ఇవాళ చూడండి, వైజాగ్ పక్కల ఒక ఐదు లక్షల రూపాయలకి ఎకరానికి ఇస్తానని చెప్పానండి, వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు ఎగబడి వచ్చి పరిశ్రమలు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ పెద్ద సమస్య కూడా ఉంది.
హ్మ్.
ఇవాళ ఎవడు జేబుల్లో కుప్పలు తెప్పలు డబ్బులు పెట్టుకుని ఉండట్లా.
అవును.
ఈ ఇన్కమ్ ట్యాక్స్ సిస్టమ్స్ వీటన్నిటి వల్ల ప్రతి ఒక్కడు లోన్ సిస్టమ్ మీదనే డిపెండ్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
భూమిని నువ్వు కేటాయిస్తే మళ్ళీ రద్దు చేస్తావంటే ఎవడు రాడు.
హ్మ్.
తక్కువ కాడికి అమ్మాల, వాడు కొనుక్కోవాలా.
అవును. హ్మ్.
ఐదు లక్షలకు ఒక వంద ఎకరాలు ఇచ్చాడు అనుకోండి, అది కోటి రూపాయలు ఇవాళే ఉంటుందిగా.
హ్మ్. హ్మ్.
వంద కోట్ల రూపాయలది వంద ఐదు లక్షలకి అయిపోయింది అంటే ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు, తొంభై ఐదు కోట్లు ఆడి చేతిలో ఉన్నట్టు.
అవును. హ్మ్. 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 అవును.
దీన్ని తనఖా పెట్టుకుని బ్యాంక్ కోడి యాభై కోట్లు లోన్ ఇస్తాడు.
హ్మ్. అంతేగా.
ఈ యాభై కోట్ల రూపాయలతో వాడు ఇండస్ట్రీ పెడతాడు, ఒక ఐదు వందల మందికో వెయ్యి మందికో ఉద్యోగం ఇస్తాడు.
హ్మ్.
ఇక్కడ మనమేమంటాం, దీన్ని కుంభకోణం అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని ఐదు లక్షల రూపాయలు దాన్ని కోటి రూపాయలు కోటి రూపాయలు దాన్ని ఐదు లక్షలకి ఎట్లా ఇస్తాడు అంటాం. అట్లాంటి క్యాన్సిల్ చేస్తాం మళ్ళీ మనం వచ్చి ప్రభుత్వాలు మారినప్పుడల్లా.
అవును. హ్మ్.
మనకి నచ్చినోడికి ఇవ్వాలి, మనకి నచ్చనోడికి ఇవ్వకూడదు.
హ్మ్.
దీనికి తోడు మనకి మనం డెవలప్ చేసుకోదగ్గది అద్భుతమైనటువంటి పోర్టులు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
పోర్టులు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నదాన్ని అటు ఇటు కాకుండా చేసాం.
హ్మ్.
అవుతాయో లేదో తెలియదు వాటి పరిస్థితి.
హ్మ్.
చేస్తే రేపు ప్రైవేట్ వాడికి అంటాం, ప్రైవేట్ వాడి పోర్టుల్లో వాడికి తలనొప్పే కదా, దాన్ని నమ్ముకుని ఎట్టొస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పోర్టు అయితే పరిగెత్తుకుని వస్తాడు కదా.
అవును.